Hello to all, అందరికీ welcome back to our YouTube channel. మీ అందరికీ తెలుసు, నేను లాస్ట్ వీకే సప్త శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. కార్తీక మాసంలోనే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అయితే వెయిటింగ్ చేసి చేసేసి మరి స్టార్ట్ చేసిన. ఫస్ట్ వీక్ అయితే చాలా బాగా చాలా సక్సెస్ఫుల్ గా అయితే జరిగింది అనమాట. మీరందరూ కూడా చూసారు, నాకు ఆ వీడియో కూడా చాలా బాగా రెస్పాన్స్ అనేది వచ్చింది. ఈ వీక్ కూడా యథావిధిగా ఎర్లీ మార్నింగ్ అయితే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఫస్ట్ గడపనైతే అలంకరించుకున్నాను. గడప అలంకరించుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చి మనం వెంకటేశ్వర స్వామిని పెట్టుకోవడానికి పీఠం అయితే ఉంది కదా, దాన్ని మాత్రం శుభ్రంగా కడిగేసుకొని పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి బియ్య పిండితో ముగ్గు అయితే వేసాను అనమాట.
మాట
పీఠం అయితే రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత గ్యాస్ అయితే క్లీన్ చేసుకున్నా అనమాట. గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకొని నైవేద్యాలు అయితే స్టార్ట్ చేసిన. మార్నింగ్ పిల్లలు స్కూల్ కి వెళ్ళేటప్పుడు లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసిన కాబట్టి మళ్ళీ ఒకసారి గ్యాస్ అదంతా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి అయితే క్లీన్ చేసుకున్నా అనమాట. కానీ నిన్న ఫ్రైడే చిల్డ్రన్స్ డే ఉంది కాబట్టి నిన్న ఏం సెలబ్రేషన్ చేసుకోలేదన్నమాట. మా పిల్లల స్కూల్లో ప్రతి సాటర్డే హాఫ్ డే అనేది ఉంటది అనమాట. సో ఆ రోజు ఎలాంటి సెలబ్రేషన్స్ అయినా కండక్ట్ చేస్తారు. నిన్న చిల్డ్రన్స్ డే వాళ్ళు ఈ రోజు సాటర్డే రోజు సెలబ్రేట్ చేస్తున్నారు అనమాట. సో చాలా మంది రష్ అనేది ఉండడం వల్ల పిల్లల్ని అందులో ఉండడం అంత అవసరం లేదు ఎండకి అని చెప్పేసి అయితే ఇక మా వారు స్కూల్ కి నుంచి ఇంటికైతే తీసుకొని వచ్చారనమాట. ఇక మా ఇంట్లోనే తులసి మొక్క అయితే ఉంటది అనమాట. పూజలకైతే నేను మా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఆకులే పెడతాను అనమాట. మీరు అనుకోవచ్చు తులసి మాల వేయట్లేదు ఏంది అని చెప్పేసి, మన భక్తితో ఒక్క ఆకు పెట్టినా గానీ అది మనకు ఫలితం అనేది వస్తది. మా ఇంట్లో దాదాపు 10 మొక్కల దాకా ఉన్నాయన్నమాట తులసి మొక్కలు. నేను ఇక అందులో నుంచే కొన్ని ఆకులు తీసుకొచ్చి అయితే స్వామివారికి అయితే వేస్తాను అనమాట. ఇక ఈ లోపు అయితే నేను స్వామివారికి పూలతో అయితే అలంకరించుకున్నాను అనమాట. ఇప్పుడైతే పిండి దీపపు కుందులు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇందాకనే రెడీ చేయాలి, కాకపోతే నేను పాలల్లో బెల్లం వేసి నానబెట్టడం కొంచెం మర్చిపోయినా అనమాట. ఫస్ట్ అయితే తులసి చెట్టు దగ్గర దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ రోజు అయితే ఏకాదశి కావడం వల్ల తులసి చెట్టుకి ఎలాంటి వాటర్ గానీ పాలు గానీ తాంబూలం గానీ ఎలాంటి ఏం చేయలేదన్నమాట. పసుపు కుంకుమలతో బొట్లు అయితే అలంకరించి దీపారాధన అయితే వేసుకున్నాను అనమాట.
జి
ఇంకా నేను ఇంట్లోకి వచ్చి ప్రతి ఒక్క ఐటమ్స్ అన్ని ఎదురుగా పెట్టుకొని అయితే నేను పూజ అయితే స్టార్ట్ చేసిన. పిండి ప్రమిదలు అయితే వేసినా గానీ వాటికి బొట్టు పెట్టడం మర్చిపోయినా అనమాట. నేను అయ్యగారి మంత్రాలు అవి వినేటప్పుడు అయ్యగారు చెప్తుంటుంటే అప్పుడు మళ్ళీ నాకు గుర్తొచ్చి బొట్లు పెడుతున్నాను అనమాట. ఎప్పటి నుంచో వినాయకుని విగ్రహం కూడా తీసుకోవాలని అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. ప్రస్తుతానికైతే పసుపుతో అయితే వినాయకుడిని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇక మా పెద్దోడు చూడండి అక్కడే కూర్చున్నాడు. ఆయన మంత్రాలు చదివితే నేను పూజ చేయాలంట అలా చెప్తున్నాడు ఆడ కూర్చొని అయితే. నాకు ప్రసాదాలు అయితే తర్వాత పెట్టాలి, కానీ నాకెందుకో ఏమో ముందు ప్రసాదాలు పెట్టాలి, దీపం పెట్టాలి, ఆ తర్వాతే పూజ అయితే చేయాలన్నమాట. నేను నార్మల్ దీపారాధన కూడా అంతే చేసుకుంటా అనమాట.
మాట.
ఫస్ట్ ప్రతి ఒక్కటి అక్కడ పెట్టిన తర్వాతనే దీపారాధన అయితే చేసుకొని గంట కొడతా అనమాట.
ప్రచోదయాత్. జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. మానోహింసీజ్జాతవేదో కామస్వం పురుషం జగత్ అభిప్రదజ్ఞాగని శ్రియామ పరిపాతయ. ఆ ఇచ్చినటువంటి దీపానికి గంధం పెట్టి కుంకుమ పెట్టండి. చేతిలో అక్షతలు పట్టుకొని మమ అనుకోండి. ఉపాస సంస్కృత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దుశ్య శ్రీ పరమేశ్వర ఆ స్తోత్రాలు చెప్పుకున్న తర్వాత ఇప్పుడు తీసుకొని కనుగొనాలి. కనుగొన్న తర్వాత
పూజ అయితే లాస్ట్ అయిపోయే ముందల 5 మినిట్స్ ఉంది అన్నప్పుడు అప్పుడు పిండి దీపాలు అయితే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ టైం అయితే పోయిన వారం ఫస్ట్ రోజు నేను పూజ చేసుకున్నప్పుడు అయితే ఫస్ట్ నేను దీపపు కుందులు ఇవన్నీ ముట్టించినాకనే నేను పూజ అయితే స్టార్ట్ చేసిన అనమాట. అప్పుడు పూజ కంప్లీట్ అయిపోయేసరికి కూడా గంటన్నర టైం అయితే పట్టింది అనమాట నాకు. అప్పటికి దీపపు కుందులు అవన్నీ కొండెక్కినాయి అనమాట. పిండి దీపాలు 3 మాత్రమే ఉన్నాయి అన్నమాట. అప్పుడు అన్ని కొండెక్కినాయి. నేను చాలా బాధపడ్డా అప్పుడైతే. సరేలే ఫస్ట్ టైం ఇలానే జరుగుతుంది, సెకండ్ టైం అన్ని తెలుస్తుంటుంటే ఇంకా మంచిగా చేయాలని అనుకుంటాం కదా అని చెప్పేసి అయితే నాకు నేనే సమర్థించుకొని అయితే మళ్ళీ సైలెంట్ అయినా అనమాట. ఈసారి మాత్రం అయ్యగారు చెప్పినప్పుడే ముట్టించిన అనమాట దీపపు కుందులు.
నిమజ్జనం ప్రాతకాలం పూజ చేసుకుంటున్నాం అంటే ఉదయం పూజ చేసుకుంటున్నాం స్వామి.
ఇక తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఈవినింగ్ పూజ విషయానికి వస్తే మాత్రం మళ్ళీ 2 ప్రమిదలు పిండి ప్రమిదలు అయితే చేసుకొని 7 శనివారాల వ్రత కథ, శనివార వ్రత కథ నేనే చదువుతాను అనమాట.
తర్వాత 5
సాయంత్రం మార్నింగ్ ఏమో అయ్యగారు చెప్తుంటుంటే నేను వింటాను, సాయంత్రం అయితే నేనే చదువుతాను అనమాట.
మహాలక్ష్మి మంగాజిత వెంకటేశ్వర స్వామినే నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాన్ని నీళ్లు చూపించి పోయాలి స్వామివారికి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాంధారయామి. కళ్ళకద్దుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తర్వాత ఒక పుష్పం అక్షతలు తీసుకోవాలి. మంత్రపుష్పం. లేచి నిలబడగలిగితే నిల్చోవచ్చు.
ఈ రోజు ఏకాదశి రావడం వల్ల నేను ఎప్పటి నుంచో ఏకాదశి రోజే ముడుపు కట్టుకోవాలి అని అయితే అనుకున్నాను అనమాట. సో ఈ రోజు అయితే ముడుపు అయితే కట్టుకున్నాను అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవిందా గోవిందా అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye.